సార్ ఇలా చూడండి, ఇలా చూడండి, చేయి.
Okay sir.
Okay sir, okay sir.
Okay sir, okay sir.
రాష్ట్రంలో ఊహించని విధంగా, అనుకోని విధంగా మన తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో విజయం సాధించినందుకు ఈ రాష్ట్ర ప్రజలందరికీ బీసీల తరపున ప్రత్యేక నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో వెనుకబడిన తరగతులు చాలా వరకు 90% తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి విజయం సాధించినందుకు ప్రత్యేక వందనములు. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని చాలా విజన్ ఉన్న లీడర్గా ముందు చూపుతో అందరినీ కలుపుకొని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలనేసి చంద్రబాబు నాయుడు గారిని మేము ఈ బీసీల తరపున ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాము.
అనూహ్య మెజారిటీ రావడానికి ముందున్న పరిపాలకులు రాక్షస ప్రభుత్వం, సైకో ప్రభుత్వం ఈ విధంగా ఎంతోమందిని హింసించి ఇబ్బంది పెట్టి నానా హింసలు పెట్టిన దానివల్ల రాబోయే కాలంలో ఇంకా మనకు వేరే గత్యంతరం లేదు. చంద్రబాబు నాయుడు తప్ప వేరే వాళ్ళు వస్తే ఇంకా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వీలు లేదనే అంత పరిస్థితికి ప్రజలందరూ కూడా ఏకధాటిగా మూకుమ్మడిగా ఓట్లు వేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే రాబోయే రోజుల్లో మన బిడ్డల భవిష్యత్తు కూడా ఉండదని ఆలోచన చేసి అందరూ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా మాకు మంచి క్యాండిడేట్ని ఇచ్చారు థామస్ గారిని. దానివల్ల మంచి మెజారిటీ రావడానికి వీలు పడింది. దాని తగినట్టుగా చంద్రబాబు నాయుడు విజన్ కూడా తోడ్పడింది మాకు. ఇది అదేవిధంగా మనకు ఎంపీ గారిని కూడా ఈరోజు మంచి అభ్యర్థిని మాకు ప్రకటించడం, ఎంపీ అభ్యర్థి కూడా ఈ రావడానికి మాకు చిత్తూరుకి చాలా అదృష్టం. అందరికీ కూడా ఫస్ట్ మా గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి అందరూ ఓట్లేసి మాకు ఇంత భారీ మెజారిటీ తెప్పించినందుకు వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు రాబోయే శుభపరిణామానికి మనకు ఎంతో ఆనందంతో ఉత్సాహంగా ఈరోజు మన పరిపాలన జరుగుతుందని, మంచిగా జరుగుతుందని, ప్రజలందరికీ ఏదో ఒక విధంగా మంచి జరుగుతుందని ఆశించి జనం అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. అదేవిధంగా విజన్ ఉన్న లీడర్ ఈరోజు మనకు వచ్చినాడు. ఆయన లేకపోతే మనకు చాలా కష్టం ఉండేది. ఆ కష్టాన్ని ఈరోజు తొలగింది అని ఈరోజు పండగ వాతావరణం ఈరోజు రావడం జరిగింది.
ఈరోజు చాలా శుభపరిణం. 83వ సంవత్సరం మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఎవరికైతే టికెట్లు ఇచ్చారో వీళ్ళు వాడని లేకుండా ఎట్లా గెలిపించుకున్నారు. ఈరోజు అదేవిధంగా ముఖ్యంగా మరి ఎన్డీఏ కూటమిలో అందరూ జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇటు మా తెలుగుదేశం వాళ్ళు కానివ్వండి, ముఖ్యంగా మా మహిళలు 99లో ఆ రోజు ఏ రోజైతే మరి డ్వాక్రా గ్రూపులకి వెలుగు అనేసి ఒక కార్యక్రమం పెడతాం, దానిలోనే ఆ రోజే మరి దీపం పథకం తీసుకొచ్చారు. మళ్ళా కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తారన్న ఉద్దేశంతోనే మరి మీరందరూ చూసే ఉంటారు మా మహిళలు ఎంత ఉత్సాహంగా 8 అయినా 9 అయినా 10 అయినా కూడా మరి పోలింగ్ బూతుల దగ్గర ఉండి వాళ్ళు ఓటేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో కూడా వేయించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏమంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ చాలా చక్కగా పనిచేసింది. అందులో ముగ్గురు మరి ముఖ్యమైన వ్యక్తులు మోడీ గారు కానివ్వండి, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఇక్కడ చూస్తే మన చిత్తూరు జిల్లాకి చాలా మంచి శుభపరిణామం, ఎందుకంటే మంచి పార్లమెంట్ అభ్యర్థిని ఇచ్చారు, రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్ని. అదేవిధంగా చూస్తే మా గంగాధర నెల్లూరుకి మరి ఒక మంచి డాక్టర్ గారు రావటం జరిగింది. మరి పార్టీ పెట్టినాక గెలవలేదు అసలు గంగాధర నెల్లూరు. మరి ఈరోజు మా గంగాధర నెల్లూరు ప్రజలందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.